17వ తారీఖు వరకు 1946 నుండి 1951 వరకు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను ఈ నెల 10వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు MCPI(U) Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఆనాడు జరిగినటువంటి భూమి భుక్తి విముక్తి కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగినటువంటి చరిత్రను ఈనాడు పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆనాడు జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వర్గీకరిస్తూ అనేక రకంగా జరిగినటువంటి పోరాటాన్ని అలా అబద్ధంగా ప్రజల ముందుకు తీసుకురావడం కోసానికి బీజేపీ మతోన్మాద బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఎక్కడికక్కడ ఎండగట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆనాడు జరిగినటువంటి పోరాటంలో సుమారు 4500 మంది కార్యకర్తలు బలిదానం మూలంగా 10 లక్షల ఎకరాల ప్రభుత్వ భూమిని పేదలకు పంచిన చరిత్ర, 3000 గ్రామాలను విముక్తి చేసిన చరిత్ర కూడా కమ్యూనిస్టు పార్టీకి దక్కిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మద్దికాల ఓంకార్ గారు, మల్లు స్వరాజ్యం గారు, ఆరుట్ల కమలాదేవి, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఆనాడు ఉండబడినటువంటి విసునూరి రామచంద్రారెడ్డి దొరలకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి కావాలని, గీచేవారికి చెట్టు కావాలని, మహిళలపై జరుగుతున్న అనేక అత్యాచారాల వ్యతిరేకంగా పోరాటం తీసుకునడం మూలంగానే ఆనాడు ప్రభుత్వ భూములన్నీ కూడా భూస్వాముల దగ్గర ఉన్న ప్రభుత్వ భూములన్నీ పేదల వంచిన చరిత్ర అది కేవలం కమ్యూనిస్టు పార్టీకి దక్కిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఓ బీజేపీ నాయకులారా, మీరు చేసే అబద్ధ ప్రచారాలను ఎక్కడికక్కడికి ఎండగట్టడం కోసానికి కమ్యూనిస్టు పార్టీల చరిత్రను వర్గీకరించకుండా అది ఉన్నది ఉన్నట్టుగా ప్రజల ముందు చెప్పడం కోసానికి ఈనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవ సభలను విజయవంతం కావడం కోసం ఈనాడు వర్ధన్నపేట సెంటర్ నుండి కడవెండి వరకు ఇక్కడ జరిగిందో 1946లో జూలై 4వ తారీఖున జరిగినటువంటి భూస్వాముల గుండాలకు బలైనటువంటి తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమురయ్య స్తూపం నుండి చాకలైలమ్మ విగ్రహం వరకు మా సైకిల్ మోటార్ ర్యాలీని ప్రారంభిస్తూ అట్లాగే వర్ధంతి సభలను విజయవంతం చేయడం కోసానికి MCPI party Warangal జిల్లా కమిటీ తరఫున విజయవంతం కోసం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి అనుకూలంగా బీజేపీ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం కూడా MCPI party కార్యకర్తలపై ఉన్నది అనేది తెలియపరుస్తూ ఉన్నాం. గోనె కుమారస్వామి, MCPI party Telangana రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు.